హాయ్ ఫ్రెండ్స్, మా మిరప తోట బార్డర్లో వివిధ రకాల పంటలైతే వేశాము. అందులో కొన్ని హార్వెస్టింగ్కి వచ్చాయి, ఇంకా కొన్ని ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. అవి ఏం పంటలని మీతో చెప్తాను. దానికన్నా ముందు చాలామంది మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మా మూడు ఎకర మిరప తోట బార్డర్లో వివిధ రకాల పంటలు వేశాము. అందులో ఒక పక్క జొన్న వేశాము, అది అప్పుడే హార్వెస్టింగ్కి వచ్చింది. ఇది ఒకటిన్నర క్వింటాల్ జొన్న రావచ్చు అనుకుంటున్నాము. జొన్న కెంకి కూడా చాలా సైజుగా ఉంది. మేము పక్క తోట నుండి దోమ, త్రిప్స్ అలాంటిది ఏమన్నా మా మిరప తోటకు వస్తుందని ఈ జొన్న ఒక బార్డర్ రూపంలో మా తోటకి వేశాము. అలాగే మేము మరో పక్కన మెక్కజొన్న కూడా బార్డర్ రూపంలో వేశాము. ఇది ఇప్పుడు కెంకి దశలో ఉంది. ఇది కూడా ఒక యాభై నుండి అరవై కేజీలు దిగుబడి రావచ్చు. దీనివల్ల మా పశువులకు మేత కూడా లభిస్తుంది, అలాగే మాకు మెక్కజొన్న కూడా లభిస్తుంది. ఫ్రెండ్స్, మేము మరో పక్కన బార్డర్ రూపంలో ఎర్ర కందులు వేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు పూత దశలో ఉంది మరియు అక్కడక్కడ బుడ్డ కూడా కాసింది. పూత మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. బార్డర్ రూపంలో ఉన్న ఈ ఎర్ర కందులు దగ్గర దగ్గరగా ఒక క్వింటాల్ అయితే మాకు లభిస్తాయి. మరో పక్కన బార్డర్ రూపంలో తెల్ల కందులు వేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు పూత దశలో ఉంది. ఈ కందుల సాళ్ళ మధ్యలో పెసలు కూడా వేశాము. అవి ఒక ముప్పై కేజీల వరకు మాకు లభించాయి. అలాగే అలసందులు కూడా వేశాము. అవి ఒక ఇరవై నుండి ఇరవై ఐదు కేజీలు మాకు లభించాయి. ఇలాగా వివిధ రకాలైన పంటలు మిరప తోట బార్డర్ రూపంలో వేశాను. ఈ వివిధ రకాల పంటల నుండి మా కుటుంబానికి ఒక ఏడాదికి సరిపోయే ధాన్యాలు కానీ గింజలు కానీ లభిస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా బార్డర్ రూపంలో ఇలా వివిధ రకాల పంటలను వేయండి, అదనపు ఆదాయం పొందండి అని చెబుతున్నాను. ఈ వీడియో కనుక మీకు ఇష్టమైతే దయచేసి ఒక లైక్ కొట్టండి.